నూతన ప్రభుత్వం నిరుద్యోగుల బాధల్ని గాథల్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడే యువగళం పేరుతోటి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో కూడా నిరుద్యోగులకు డీఎస్సీ మీద మొదటి సంతకం చేస్తారని చెప్పి ఆనాడు నా హామీ ఇచ్చారు. మేము కూడా ఎలక్షన్స్ ముందు ఈ మాకు మెగా డిఎస్సిని, అలాగనే రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీ ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల పోస్టుల భర్తీలు చేయాలా, నోటిఫికేషన్స్ ఇవ్వాలా అని చెప్పి మేము కూడా బస్సు యాత్రలు చేశాం. దాని ఫలితంగానే ఇవాళ నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు డీఎస్సీ మీద నిరుద్యోగులు ఇచ్చినటువంటి ఏదైతే తొలి సంతకం హామీ మెగా డీఎస్సీ మీద సంతకం ఇవాళ చేశారు. దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తారని చెప్పి ఇవాళ ఇచ్చారు. దాంతోపాటు మిగిలినటువంటి పోస్టులకు సంబంధించి కూడా సెకండ్ ఫేజ్లో సంతకం చేయడానికి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడే సచివాలయం నుంచి మాకు నిరుద్యోగులుగా సమాచారం ఇచ్చారు. మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సిని ఇవాళ ప్రకటించడాన్ని హర్షిస్తూ ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు అండా దండగా ఉండాలని, వారి బాగోగులకు, వారి పోస్టుల భర్తీకి ఈ ప్రభుత్వం సుముఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.